AVM మార్నింగ్ న్యూస్కి స్వాగతం. AVM మార్నింగ్ న్యూస్లో ఈరోజు ప్రధాన వార్తలు. జెండా సాక్షిగా ఆర్డీఓ బూట్లు మోసిన అటెండర్ సబార్డినేటర్, మానవత్వం చాటుకున్న ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం. AVM మార్నింగ్ న్యూస్లో ఈరోజు ప్రధాన వార్తలు మనం ముందుగా చూసినట్టయితే, జెండా సాక్షిగా ఆర్డీఓ బూట్లు మోసిన అటెండర్, ఇది పరిస్థితి. ఇది నిజంగా చాలా బాధాకరమైన విషయము. ఇది ఒకసారి మనం ఈ వార్త పూర్తిగా చూసినట్టయితే ఇది సూర్యపత్రికలో రావడం జరిగింది. కామారెడ్డి జిల్లా బాన్సువాడ పట్టణంలోని తహసీల్దార్ కార్యాలయ ఆవరణలో నిర్వహించిన పంద్రాగస్టు స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో అవమానకర సంఘటన చోటు చేసుకుంది. జెండాకు వచ్చిన నాయకులు, ప్రజాప్రతినిధులు, విద్యార్థిని విద్యార్థులు, గ్రామ ప్రజలు తదితరులు చెప్పులు షూలు వదిలి జెండా గడ్డపై అందరూ చెప్పులు కింద విడిచి వెళ్ళగా, ఒక బాధ్యత గల హోదాలో ఉన్న ఆర్డీఓ మాత్రం ఏకంగా షూలు వేసుకొని గద్దెనెక్కడం చర్చనీయాంశంగా మారింది. ఈ అధికారి ఎవరైనా ఏదైనా అత్యవసరమైన ఫోన్ చేస్తే నేను బిజీగా ఉన్నానని, ఫోన్ కూడా లిఫ్ట్ చేయనని పలుమార్లు పలువురికి కార్యాలయానికి వెళ్తే చెప్పినట్లు ఆరోపణలు ఉన్నాయి. ఒక బాధ్యత గల హోదాలో ఉండి డివిజన్ బాస్ అయిన ఈ ఈయనపై ఇప్పటికే బాన్సువాడ డివిజన్ వ్యాప్తంగా పలువురు అసహనం వ్యక్తం చేస్తున్నారు. ఎందరో మహనీయులు పోరాటాలు చేసి పలువురు ప్రాణ త్యాగాలు చేస్తే వచ్చిన స్వాతంత్ర వేడుకలు నిర్వహిస్తున్న తరుణంలో సాక్షాత్తు మండల మెజిస్ట్రేట్ కార్యాలయమైన తహసీల్దార్ కార్యాలయం ఆవరణలో నిర్వహించిన పంద్రాగస్టు వేడుకల్లో షూలు ధరించి రావడం తర్వాత పలువురు చెబితే షూలు పక్కన విడిచి పెట్టకుండా జెండా గద్దె వద్ద వదిలి వేయడంతో కార్యాలయ సబార్డినేటర్ షూలు తీసుకెళ్లడం చూసి పలువురు అసహనం వ్యక్తం చేశారు. సంబంధిత ఉన్నత అధికారులు ఈ విషయంపై పూర్తి స్థాయిలో విచారణ చేపట్టి లోతుగా ఆర్డీఓపై విచారణ చేయించాలని, ఆకస్మికంగా ఆర్డీఓ కార్యాలయాన్ని ఉన్నతాధికారులు పరిశీలిస్తే మరిన్ని వాస్తవాలు బహిర్గతం అవుతాయని పట్టణ వాసులు, ప్రజలు, డివిజన్ ప్రజలు కోరుతున్నారు. ఇది చాలా బాధాకరమైన విషయము. నిజంగా పంద్రాగస్టు అనేది స్వాతంత్ర దినోత్సవం అనేది ఊరికే రాలేదు. ఎంతో మంది మహామహా గొప్ప త్యాగ త్యాగాలు చేసి ప్రాణాలు అర్పించడం వల్ల, ఎన్నో అనేక పోరా పోరాటాలు చేయడం వల్ల మనకు మన భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది. ఈరోజు ఇంత స్వేచ్ఛగా, ఇంత స్వా స్వచ్ఛందంగా, ప్రజాస్వామ్య ప్రజాస్వామ్యబద్ధంగా ఈరోజు పరిపాలన సాగుతూ ఉంది. ప్రజలు ఇంత స్వేచ్ఛగా బ్రతుకుతూ ఉన్నారంటే అది ఎంతో ఎంతోమంది మహనీయులు త్యాగాలు త్యాగాలు చేయడం వల్ల, వారి ప్రాణాలు అర్పించడం వల్ల, అనేక పోరాటాలు, అనేక ఉద్యమాలు చేయడం వల్లనే ఈరోజు బ్రిటిష్ పాలన అంతమొందించి మన దేశానికి స్వదేశీ పాలన రావడం జరిగింది. ఈ నిన్న జరిగినటువంటి ఈ కామారెడ్డిలో జరిగినటువంటి ఈ యొక్క సంఘటనలో చాలా బాధాకరమైన విషయము. ఒక ఉన్నత అధికారి, సంబంధిత అధికారి ఎవరైతే ఈ ఆర్డీఓ ఉన్నారో ఈ విధంగా చేయడము నిజంగా అసలు ఎంత బాధాకరమైన విషయము మీకు తెలియదా? చెప్పులు విడిచి అటువంటిది చెప్పులు వేసుకోకుండా వెళ్తారు, అలాంటిది షూలు వేసుకొని మీరు అక్కడికి వెళ్ళడము, ఆ జెండా ఆవిష్కరణ చేసే ప్రయత్నం చేయడము, అక్కడ అక్కడే ఉన్నటువంటి పక్కన ఉన్నటువంటి పలువురు దాన్ని మీకు ఆపి గుర్తు చేసి పదే పదే చేయడం కూడా మీరు అదే అదే విధంగా కంటిన్యూ చేయడం కావచ్చు. అదేవిధంగా అక్కడే విడిచినటువంటి ఆ షూలను మీ సంబంధిత సిబ్బంది అటెండరు తీసుకెళ్లే తీసుకెళ్లడం ఎంత బాధాకరమైన విషయము. పంద్రాగస్టు రోజు ఈ విధంగా చేయడం ఎంత బాధాకరమైన విషయం ఇది. నిజంగా దీన్ని వాస్తవంగా ఉన్నతాధికారులు నిజంగా ఆ జిల్లా అధికారులు కానీ రాష్ట్ర స్థాయి అధికారులు కానీ దీనిపై పూర్తి స్థాయిలో విచారణ చేసి తగు చర్యలు కూడా తీసుకోవాలి. ఎందుకంటే ఇది సూర్యపత్రికలో రావడం జరిగింది, కామారెడ్డి రావడం జరిగింది ఈ యొక్క వార్త. కాబట్టి ఖచ్చితంగా దీనిపై తగిన చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత అవసరం కూడా ఉన్నత అధికారులపై ఉంటుంది. ఎందుకంటే చాలా బాధాకరమైన విషయము. మరొక ప్రముఖమైన వార్త, మానవత్వం చాటుకున్న ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం లక్ష రూపాయలు ఆర్థిక సహాయం. ఇది చొప్పదండి సంబంధించినటువంటి ప్రధాన వార్త, సూర్యపత్రికలో రావడం జరిగింది. చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం తన మానవత్వాన్ని చాటుకున్నారు. ఆర్నకొండ కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షులు, మార్కెట్ కమిటీ డైరెక్టర్ ఎల్లాల ఆదిరెడ్డి ఇటీవల గుండెపోటుతో మరణించడం తెలిసిందే. అప్పుడు ఆదిరెడ్డికి నివాళులు అర్పించిన ఎమ్మెల్యే వారి కుటుంబాన్ని పరామర్శించి వారి కుటుంబానికి అండగా ఉంటానని హామీ ఇచ్చారు. ఇచ్చిన హామీ మాట ప్రకారం మేడిపల్లి సత్యం ఒక లక్ష రూపాయల చెక్కును ఆర్థిక సహాయంగా అందించారు. భవిష్యత్తులో వారి కుటుంబాన్ని అన్ని విధాలా ఆదుకుంటానని వారికి భరోసానిచ్చారు. ఈ కార్యక్రమంలో market committee chairman Kothuri Mahesh, D C C working president Komatireddy Padmakar Reddy, మండల కాంగ్రెస్ అధ్యక్షులు ఇప్ప శ్రీనివాస్ రెడ్డి, మచ్చ రమేష్, మణిశంకర్ తదితరులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. చాలా నిజంగా చాలా గొప్ప విషయం ఇది. చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం గురించి మన అందరికీ తెలిసిన విషయమే. వారి కుటుంబంలో గత కొన్ని రోజుల క్రితం చాలా అపార బాధాకరమైన విషయం జరిగిన సంఘటన అందరికీ తెలిసిన విషయమే. ఇది చాలా బాధాకరమైన విషయము. వాస్తవంగా వారు విద్యావంతులు, యువకులు, ఉత్సాహంగా వారు అభివృద్ధి చేయాలని ఎంతో పట్టుదలతో ఉన్నటువంటి ఆయనకు వారి కుటుంబంలో జరగడం చాలా బాధాకరమైన విషయము. అయినప్పటికీ కూడా ఇలాంటి బాధ, ఇంత పెద్ద బాధలో ఉన్నప్పటికీ కూడా వారు ఎప్పటికప్పుడు చొప్పదండి నియోజకవర్గంలో ఏ గ్రామంలో వాస్తవ పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి వారి నాయకుల ద్వారా, కార్యకర్తల ద్వారా, ఆ విలేకరుల ద్వారా కానీ మీ అందరితో చర్చించి ఎప్పటికప్పుడు సమస్యలు తెలుసుకొని, ప్రజా సమస్యలు, గ్రామాల సమస్యలు, ముఖ్యంగా నియోజకవర్గ సమస్యలు తెలుసుకుంటూ వాటి సమస్యల పరిష్కారం కోసం పూర్తి స్థాయిలో పట్టుదలతోటి పనిచేయడం జరుగుతూ ఉంది. ఇదే విధంగా చొప్పదండి నియోజకవర్గం చొప్పదండి మండలం అర్రకొండ గ్రామ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, మార్కెట్ కమిటీ డైరెక్టర్గా నియామకమైనటువంటి వారి గ్రామశాఖ అధ్యక్షులు అకారణ మరణ మరణంతో గుండెపోటుతో మరణించడం జరిగింది. వారి కుటుంబాన్ని పరామర్శించడం జరిగింది. వారి కుటుంబానికి అండగా ఉంటామని హామీ ఇవ్వడం జరిగింది. ఇచ్చిన హామీ మేరకు నిన్నటి రోజున వారి కుటుంబాన్ని పరామర్శించి వారి ఇంటికి వెళ్ళి స్వయంగా వారు పరామర్శించి లక్ష రూపాయలను నగదు వారికి అందించడం జరిగింది. లక్ష రూపాయలు అందించడం జరిగింది. నిజంగా చాలా గొప్ప విషయము. ఇలాంటి నాయకులు కూడా ఉంటారా అని కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు కూడా చర్చించుకుంటూ ఉన్నారు. ఇలాంటి నాయకత్వం కూడా మరింత బలోపేతం కావాలి రానున్న రోజులలో.